ఈరోజు మా సోదరి రజనమ్మ చెప్పినట్టు మద్దూరుపాడులో పార్ట్ 1 ఈరోజు సినిమా, మరి పార్ట్ 2, పార్ట్ 3 కూడా ఉన్నాయి. మద్దూరుపాడు గ్రామంలో ఏనాడు రానటువంటి మెజార్టీని ఈసారి మేము ఇవ్వబోతున్నాము, జగనన్నకి అంకితం చేయబోతున్నాము. పట్టణంలోనే అత్యధిక మెజార్టీ తప్పకుండా మేమంతా కలిసికట్టుగా పనిచేసి ఇస్తామని చెప్పడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు మన చక్రపాణి గారు, సోదరి రజనమ్మ వారిద్దరి సారథ్యంలో ముఖ్యంగా గతంలో నాకు ప్రజారాజ్యంలో నేను పనిచేసినప్పుడు, పోటీ చేసినప్పుడు నాతో పాటు తిరిగిన రమేష్, అక్కిగుంట రమేష్ ఈరోజు వారి కాలనీలో ఉన్న దాదాపు 200 కుటుంబాలు ఈరోజు మూకుమ్మడిగా వచ్చి జాయిన్ అవటం, వారితో పాటు వారి మిత్రులు అందరూ కూడా దీనికి సహకరించడం చాలా సంతోషం. ఈరోజు జగనన్న మీద ముఖ్యంగా జగనన్న ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని. ఈరోజు జగనన్న ఏదైనా చేశాడంటే ఎస్సీస్కి, ఎస్టీస్కి రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈరోజు చేసిన పరిస్థితులు ప్రతి ఒక్కరికి ఇక్కడ తెలుసు. అందుకే ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి ఏదైతే జగనన్న చెబుతున్నాడో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని వారందరూ కూడా ఈరోజు వన్ సైడ్ జగనన్నకి చేస్తూ ఉంటాం. ఏ గ్రామానికి పోయినా కూడా ఒక పండగ వాతావరణం ఈరోజు గ్రామాల్లో చూస్తూ ఉన్నాం. ఏ విధంగా స్వాగతం చెప్తున్నారో, ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారో, ఏ విధంగా హారతులు ఇస్తున్నారో అర్థమవుతా ఉంది. ఈరోజు ప్రజలంతా కూడా కోరుకునేది ప్రజల పక్షాన, పేద ప్రజల పక్షాన పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డికి మేమంతా కూడా సైనికులుగా ఉంటాం, జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకుంటామని చెప్పడం. అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గం జగనన్న ద్వారా ఈరోజు మనకి మన ప్రాంతానికి అభివృద్ధికి సంబంధించి ఒక రామాయపట్నం లాంటి పోర్టు కావటం, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ కావటం, అనేక రోడ్స్ కానీ, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ.
ప్రజారాజ్యం పార్టీ నుంచి సార్ నేను ఎస్సీ కాలనీ తరఫున మీకు ఒక ఘన స్వాగతం పలికాను సార్. ఈ రోజు నుంచి మీకు నాకు అభిమానం ఉంది సార్. సార్కి ప్రత్యేకంగా సార్కి గుర్తున్నా లేకపోయినా సార్ నాకు అభిమానం ఉంది. సార్ గురించి ప్రత్యేకంగా ఒక తమ్ముళ్ళలాగా ఒక ఇంటికి వచ్చిన తర్వాత చక్రపాణి దంపతులు ఒక ఇంటికి వచ్చిన తర్వాత రా రమేష్ కూర్చోబెట్టి అన్నం పెట్టి ఒక ఎమ్మెల్యే హోదా కూడా చూసుకోకుండా బడుగు బలహీన చూడకుండా కుల మతాలు చూడకుండా కూర్చోబెట్టి అన్నం పెట్టిన వ్యక్తి మన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలని.
మద్దూరుపాడు 14వ బూత్ నెంబర్కి సంబంధించి ఎస్సీ కాలనీల నుంచి అనేక మంది ప్రజలు మా ప్రతాపన్న కోసం అతని మంచి మనస్సును తెలుసుకొని మేము అండగా ఉంటాము. మాకెన్నో సందర్భాల్లో ప్రతాపన్న, బిఎంఆర్ గారు ఇద్దరు కూడాను ప్రోత్సహించారు, అనేక రకాల లబ్ధిని చేకూర్చారు. కాబట్టి మేము కూడా అన్నకు అండగా ఉండాలనే ఆశయంతో ఒక అందరూ కలిసి ఈరోజు అన్న కోసం రావడం జరిగింది. రేపు ఇదే విధంగా ఎలక్షన్లో కూడా మేమంతా సిద్ధం అంటూ ముందుకొస్తున్నారు.
ఈరోజు టీడీపీ నుంచి వైసీపీకి వలసలు వచ్చిన 50 కుటుంబాలు మా ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అభివృద్ధిని మెచ్చి, అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి, ఆయన చేసే పథకాలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో ఇంకా మంచి అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు మద్దు వెంకటరమణయ్య గారు, అదేవిధంగా పంది వెంకటేశ్వర్లు వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ తరపున 50 కుటుంబాలు 35వ వార్డు నుంచి చేరడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాళ్ళు వచ్చి అన్ని విధాల సారు మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానని చెప్పడము, వాళ్ళకి ఎలాంటి సమస్యలైనా నాకు అడిగి రాని డైరెక్ట్గా భరోసా ఇవ్వడంతో ఆ సారు హామీలు మెచ్చి అన్ని విధాల వాళ్ళు ఈరోజు 50 కుటుంబాలు వచ్చి సార్ సమక్షంలో వాళ్ళ ఇంటి దగ్గర వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. అదేవిధంగా 35వ వార్డు, 38వ వార్డు మెజార్టీని ఇంకా పెంచుకునే దానికి చూస్తాం. పోయిన ఎలక్షన్లో 2019లో 500 500 దాటినాయి. ఈసారి ఇంకా పెంచొచ్చేదానికి మా సాయశక్తుల కష్టపడతాం. అదేవిధంగా మాకు ఇక్కడికి వచ్చిన వెంకటరమణయ్య కానీ, అదేవిధంగా వెంకటేశ్వర్లు కానీ వీళ్ళందరూ కూడా బాగా కష్టపడి చేరినందుకు ఎమ్మెల్యే గారికి మనం మీరు వచ్చిన తేడా కూడా చూపించాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావలి నియోజకవర్గ ముద్దుబిడ్డ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
సార్ ఇటు చూడండి సార్. సార్ వాసవి సార్.
సాయి
వర్ధిల్లాలి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఉండండి
అన్న అటు పంపించేసి ఇటు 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 సైడ్కి రా, అటు వెళ్ళిపోండి.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్.
వెనక ఎండ.
ఎండ ఎండ పాపం.
ఓకే సార్, ఒక్క నిమిషం సార్.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూస్ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యా బోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యా బోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు. Avenues senior secondary school.
Contact 9247007000.